This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Sarvai Papanna గొప్పతనం ఏంటి, ఆయన సాధించిన విజయాలేంటి, ఆయన గోల్కొండ రారాజుగా అందించిన సేవలేంటి, సర్వాయి పాపన్న నుంచి ఎలాంటి స్ఫూర్తి తీసుకున్నారు అనేది ఈసీఎల్లో జనరల్ మేనేజర్గా పనిచేసిన Srinivas Goud గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సర్వాయి పాపన్న గౌడ్ గారు ఆ రోజున తాను చిన్నగా ఉన్నప్పుడే కుల వివక్షత జరిగింది. తన్ని హేళన చేయడము, హింసించడము, అందరి కుటుంబాలని రజాకర్లు, నవాబులు ఆ రోజుల్లో హింసించడం జరిగింది. సో దాన్ని అవమానాలని తట్టుకోలేక తాను ఆత్మగౌరవానికై పోరాడదా పోరాడదామని తన మిత్రులతో ఒక పది మంది మిత్రులతో ఒక ఒక టీంగా తయారై రజాకారులని వారిపై పోరాటం సాగించాడు. ప్రజలను కాపాడుతూ ప్రజలని అందరినీ కూడా ఒక మోటివేట్ చేస్తూ రజాకారులపై తిరుగుబాటు చేస్తూ ఈ అందరూ కూడా ఈయనను ఒక నాయకుడిగా నమ్మి తాను నాయకత్వం వహించి ఎంతో రిస్కులు తీసుకొని మరి తాను పో పోరాడాడు. అలాగే పోరాడుతూ పోరాడుతూ భువనగిరి కోట కానివ్వండి, ఖిలాషాపూర్ కోట కానివ్వండి, అలాగే హుస్నాబాద్లో నుండి చూస్తే ఎన్నో ఒక బుర్జులు అనేది కట్టడం జరిగింది. ఆ రోజున రజాకర్లు వస్తున్నారా, వాళ్ళు దాడి చేస్తున్నారా అని తెలుసుకోవడానికి దానిపై నుండి చూసి వాళ్ళు వస్తుంటే ప్రజలందరికీ కూడా కాషన్ చేసి వాళ్ళందరినీ జాగ్రత్తగా దాచిపెట్టి వాళ్ళతో పోరాడేవాళ్ళు. సో అలాంటి ఇప్పటికీ కూడా ఇంకా హుస్నాబాద్లో ఉన్నాయి. అలాగే అక్కడి నుండి చూస్తే ఆల్మోస్ట్ భువనగిరి వరకు కూడా ప్రతి విలేజ్లో ఆ బురుజులు అనేది మనం ఇప్పుడు చూడొచ్చు. తర్వాత ఆ తాను తిరుగుబాటు చేస్తూ చేస్తూ ఆయన అన్నాడు, ఒక ఊరిని కొడితే ఏమొస్తుంది, పల్లెని కొడితే ఏమొస్తుంది, కొడితే మన గోల్కొండ కోటనే కొట్టాలని చెప్పేసి ఒక దీక్షతో తాను పోరాడి గోల్కొండనే రాజయ్యాడు. ముప్పై ఆరు సంవత్సరాలు ప్రజలని ఉత్సాహవంతులు చేసి అందరి కూడా అందరినీ అహర్నిశలు కాపాడుతూ ప్రజల శ్రేయస్సును, ప్రజల్ని ఎంతో డెవలప్ చేస్తూ మరి ఆయన పరిపాలించడం జరిగిందని చెప్పేసి మనం ఈ మధ్యలోనే వింటున్నాము. వారు మరి ఆ రోజుల్లోనే బహుజనులందరినీ కలుపుకొని రాజయ్యారు. మరి ఏ విద్య తను యుద్ధంలో ఏ ఎక్విప్మెంట్లు కానీ వెపన్స్ కానీ లేకుండానే తను తాను తయారు చేసుకొని తన గుర్రాల ద్వారా మరి వాళ్ళు సాధించడం జరిగింది. ఈ రోజున మనం ఇంత ఉండి, ఇంత చదువుకొని, ఇన్ని టెక్నాలజీ వాడుకుంటూ ఇంత అవేర్నెస్ వచ్చిన తర్వాత కూడా బీసీలు ఇంకా రాజ్యాధికారం మనకు రాకపోవడం అనేది చాలా విచారకరము. ఇప్పటికైనా మనందరం సర్వాయి పాపన్న గౌడ్ గారి నాయకత్వాన్ని, వారు చేసిన కృషిని మనము తలుచుకొని వాటిని వాటి ఆదేశాలని వారి ఆశీస్సులతో మనం కూడా బీసీ రాజ్యాధికారం రావడానికి తోడ్పడుతుందని చెప్పేసి నేను చాలా భావిస్తున్నాను.